లక్షల కోట్లు సంపద దోచుకున్న బీఆర్ఎస్కు దిమ్మ తిరిగే జవాబు చెబుతామన్నారు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రజలకు స్వేచ్ఛ లేకుండా పోయిందని దుయ్యబట్టారు. అందుకే బీఆర్ఎస్ ప్రభుత్వానికి చర్మగీతం పాడారని చెప్పారు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించేవారు ఉండాలనే ఉద్దేశంతోనే ధర్నా చౌక్ను తెరిపించామని తెలిపారు.
కొన్ని లక్ష్యాలు కోరికలతో తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే సంపదంతా దోపిడీ గురైంది, ప్రజల సమస్యలు పేరుకుపోయినాయి, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు లేకుండా పోయినాయి, ప్రజలకి స్వేచ్ఛ లేకుండా పోయింది. భయం భయంగా మనం కొట్లాడి తెచ్చుకున్న మన రాష్ట్రంలోనే భయం భయంగా బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. మాట్లాడితే పోలీస్ కేసులు, తప్పుడు కేసులు, ప్రశ్నిస్తే ఇంకో రకమైన కేసులు, మొత్తం లెక్కలతో సహా అంతా ప్రజలందరూ తెలియాలి. మన ఆదాయం ఏంది, మన ఖర్చు ఏంది, మనం ధనిక రాష్ట్రాన్ని ఒప్పచెప్తే ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా గుల్ల చేసిపోయారో లెక్కలతో సహా మీ శాసనసభ్యుడిగా చట్టసభలో ఉప ముఖ్యమంత్రిగా మొత్తం లెక్కలన్నీ ప్రజలందరికీ అర్థమయ్యేటట్టు చెప్పారు. ఇది ప్రజల ప్రభుత్వం, ఏదో పాలకులు ప్రజల మీద ఏదో పెత్తందారి విధానంతో పెత్తనం చేసేటువంటి ఉద్యోగాలు కాదు. మరి ప్రజలకు సంబంధించిన సంపదని, ప్రజల వనరుల్ని కస్టోడియన్గా ఉంటూ ఆ నిధిని జాగ్రత్తగా పోగేస్తూ అది ప్రజల కోసం ఖర్చు పెట్టడం కోసం ఒంట్లో భయం పెట్టుకొని పాలన సాగించేటువంటి ప్రభుత్వమే ఇందిరమ్మ రాజ్యం, ప్రజా ప్రభుత్వం. గతంలో మంత్రులు వస్తే, ముఖ్యమంత్రులు బయలుదేరితే వారి పర్యటన కంటే ముందే పోలీసులు గ్రామాల్లో బయలుదేరేవారు. గ్రామాలకు సంబంధించిన ముఖ్య నాయకులందరినీ అరెస్ట్ చేసేవారు. వచ్చి పోలీస్ స్టేషన్ లో కూర్చోండి అని చెప్పేవారు. వారు వచ్చి పోయేంత వరకు ఎవరు బయటకు తిరగడానికి వీల్లేదు, ప్రశ్నిస్తారేమో. ఆరోగ్యశ్రీ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో పెట్టిన దాన్ని పది సంవత్సరాలు పట్టించుకోకపోతే మళ్ళీ మేము రాగానే ఇచ్చిన మాట ప్రకారం పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీని పెంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ కుటుంబం, పేద మధ్యతరగతి కుటుంబం ఎవరైనా సరే పది లక్షల వరకు వైద్యం చేసుకున్నటువంటి అవకాశాన్ని పెంచాం.